నమస్తే రవిశంకర్ గారు.
సార్, ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇది ప్రజాస్వామ్యంపై అణుబాంబు దాడి లాంటిది అంటూ కూడా తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన చేసిన విమర్శలు ఏంటంటే election commission and Bharatiya Janata party రెండు పార్టీలు కుమ్మక్కై జాతీయ స్థాయిలో భారీగా ఓట్ల చోరీ జరిగింది అని చెప్పి కీలకమైన ఆధారాలను కూడా రాహుల్ గాంధీ ప్రస్తావించిన పరిస్థితి. ఇది చాలా అగ్రెసివ్ ఎలిగేషన్స్ స్వతంత్ర భారత చరిత్రలోని ఎన్నికల వ్యవస్థ మీద. సో రాహుల్ గాంధీ ఆరోపణల మీద మీ కామెంట్ ఏంటి? ఇలా జరిగే అవకాశం ఉందంటారా అసలు మన వ్యవస్థల్లో?
రాహుల్ గాంధీ గారు బెంగళూరు సెంట్రల్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ తీసుకొని దాని విశ్లేషణ చేశారు. అందులో కూడా ముఖ్యంగా ఒక అసెంబ్లీలో జరిగిన అవకతవకలు అన్నట్టు ఆయన మొన్న మాట్లాడడం జరిగింది, మహాదేవ్పూర్ అన్న దీంట్లో.
మహదేవ్పూర్, ఎస్
యాక్చువల్గా మీరు రాజ్యాంగం చూసుకుంటే ఆర్టికల్ 324 ప్రకారం ఎలక్షన్ కమిషన్ అన్నది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ భారతదేశంలో కండక్ట్ చేయాలి. ఆ తర్వాత రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అని 1950 ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎలక్టరల్ రూల్స్ అని 1960లో చేయబడింది. అంటే ఆయన ముఖ్యంగా ఆయన ప్రశ్నలు సంధించింది ఎలక్టోరల్ లిస్ట్ ఏదైతే తయారు, అంటే ఓటర్ లిస్ట్ ఏదైతే తయారు చేశారో దానిలో అనేక అవకతవకలు జరిగాయి అన్నది ఆయన చెప్పిన ప్రధానమైన విషయం. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ 18 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి కూడా ఓటింగ్ ఆపర్చునిటీ వాళ్ళు క్రియేట్ చేస్తారన్నమాట. అంటే ఓటర్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 18 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి, ఆ విధంగా రిజిస్టర్ చేయాలి.
ఎస్
దానికోసం ఏం చేస్తారంటే వీళ్ళ ఎలక్టోరల్ రోల్స్ ప్రిపేర్ చేస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి ప్రతి సంవత్సరము దాన్ని రివైజ్ చేస్తారు. ఒకసారి సమ్మరీ రివిజన్ అని కూడా అంటారు. ఆ తర్వాత స్పెషల్ రివిజన్ ఏదైతే మీరు ఇప్పుడు బీహార్లో చూస్తున్నారో దాన్ని స్పెషల్ రివిజన్ అంటారు. కాబట్టి ఈ విధంగా కంటిన్యూస్ అప్డేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఈ విధమైన దాంట్లో ఆయన అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఆయన ముఖ్యంగా అన్నది ఏంటంటే డూప్లికేట్ ఎంట్రీస్ అన్నవి సుమారుగా ఒక 12,000 ఉన్నాయి. ఇన్వాలిడ్ అడ్రస్, ఫేక్ అడ్రస్లతో సుమారుగా కొన్ని ఉన్నాయి, 12,000 ఎంతో, 40,000 ఎంతో అన్నారు. తర్వాత బల్క్ అడ్రస్, ఒకే అడ్రస్లో చాలా మంది ఉండడం ఇలా ఒక 10,000 దాకా. తర్వాత ఫొటోస్ లేకుండా సుమారుగా ఒక 4,000. ఆ తర్వాత ఫామ్ 6 రిజిస్ట్రేషన్ అంటే మామూలుగా కొత్త ఓటర్లను రిజిస్టర్ చేయడానికి ఉపయోగించిన ఫామ్స్ ద్వారా సుమారుగా ఒక 33,000. అంటే మొత్తంగా 1 లక్ష పైగా ఈ విధమైన ఓటర్ లిస్ట్లో అవకతవకలు జరిగాయి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే మాకు మీరు ఒక కంప్లైంట్ అఫిడవిట్లో ఓత్ మీద సైన్ చేసి మాకు కంప్లైంట్ ఇవ్వండి, మేము చేస్తామని వాళ్ళ వాదన. ఈయనేమంటారంటే నేను డైరెక్ట్గా ఇక పబ్లిక్లోనే మాట్లాడాను, సో ఇంకా దానికోసం మీ ఓత్ దీనికి ఎందుకు, సో ఆ విధంగా మీరు దీన్నే కాగ్నిజెన్స్ తీసుకొని చేయాలి అని. నిన్న చూసాం మనం బెంగళూరులో కూడా ఆయన ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ వరకు అనుకుంటాను, విధాన సౌధ నుంచి వారు కూడా తీయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా I think August 12 ఎప్పుడో పార్లమెంటు నుంచి election commission of India office కూడా ఆ విధంగా వెళతాము అన్నది వారు చేస్తున్న విధానం. యాక్చువల్గా ఇందులో చూసుకుంటే మీరు ఒకసారి చరిత్రలోకి వెళితే ఈ మహదేవ్పుర యొక్క ఓటింగ్ గురించి 2022లో కూడా వాదోపవాదాలు జరిగాయి, ఒక ఎంక్వైరీ కూడా జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ మహదేవ్పుర అన్నది ముఖ్యంగా బెంగళూరులో ప్రస్తుతం విస్తరిస్తున్న ప్రాంతం. దానివల్ల చాలా మంది ఇక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్, తర్వాత కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి పబ్లిక్ చాలా వేగంగా అక్కడికి వస్తున్నారు. కాబట్టి ఓటర్ లిస్ట్లో ఆ మార్పు అన్నది సహజంగా సంభవిస్తుంది. ఆ తర్వాత మీరు అక్కడ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ తీసుకుంటే అక్కడ ప్రస్తుతం ఉన్న పిసి మోహన్ అని భారతీయ జనతా పార్టీ అతను నాలుగవసారి అక్కడ ఎన్నికయ్యాడు. అదేవిధంగా మీరు చూసుకుంటే మహదేవ్పురాలో కూడా ఇంతకు ముందు అరవింద్ లింబార్లి అని ఒక ఆయన ఎమ్మెల్యేగా భారతీయ జనతా పార్టీనే ఆయన 2008, 2013, 2018లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ భార్య మంజుల అనే ఆవిడ ఈసారి 2023లో ఆవిడ ఎన్నికైంది. సో ఓవరాల్గా మీరు చూసుకుంటే ఆ బెంగళూరు సెంట్రల్ అన్నది భారతీయ జనతా పార్టీకి ముఖ్యంగా ప్రధానమైన ప్రాంతంగా మనకు కనిపిస్తుంది దీంట్లో మనం చూసుకుంటే. దానితో పాటు మార్జిన్లు ఒకసారి చూసుకుంటే అంటే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్కి కాంగ్రెస్ క్యాండిడేట్ కన్నా ఎన్ని ఓట్లు అధికంగా వచ్చాయని మీరు చూసుకుంటే 2009లో 35,000, 2014లో సుమారుగా 1,37,000, 2019లో 70,000 మరియు 2024లో మొన్న జరిగిన ఎన్నికల్లో 32,000. సో ఈ విధంగా అక్కడ మెజారిటీలు అన్నవి తీసుకోవడం జరిగింది. సో ఈ పార్శ్వభూమిలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తెచ్చిన సందర్భం ఏదైతే ఉందో దాని గురించి ఎలక్షన్ కమిషన్ ఆలోచించాల్సిన అవసరం. ఆయన ముఖ్యంగా ఏమడుగుతున్నారంటే మాకు డిజిటల్ ఓటర్ లిస్ట్ మాకు ఇవ్వాలి, దానివల్ల ఏమవుతుందంటే మాకు వెరిఫై చేయడం చాలా సులభం అవుతుంది అంట. అంటే ప్రస్తుతం మీరు కేవలం జిరాక్స్ కాపీస్ మాకు ఇస్తున్నారు, అందువల్ల అందులో ఉన్న ఫోటోలు మేము తీసి ఎక్కడైనా కంపేర్ చేయాలంటే అది కుదరట్లేదు. సో డిజిటలైజ్డ్ ఓటర్ లిస్ట్ మాకు ఇవ్వగలిగితే మిగతా ప్రాంతాల్లో కూడా ఏ విధంగా జరిగిందని మేము చూపించగలము. దీని గురించి మిమ్మల్ని అనేక సార్లు మేము అడిగాము, కానీ ఈ డిజిటలైజ్డ్ ఓటర్ లిస్టు మాకు ఇవ్వలేదు అన్నది ఆయన ప్రధానంగా చేస్తున్న విధానం.
జేడీ గారు, గత 3 ఎన్నికలకు సంబంధించి అంటే 15 ఏళ్లుగా ఉన్న
తర్వాత అనేక